నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో జ్యోతి బా పూలే వర్ధంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో గురువారం పెన్షనర్ల సంఘం అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో 134వ జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా అదనపు కార్యదర్శి కుళ్ళాయిబాబు గుత్తి ఆర్ఎస్లోని పత్తికొండ రోడ్లో గల జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పెన్షనర్స్ భవనంలో జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు మాట్లాడుతూ పూలే సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడైన జ్యోతిరావు గోవిందరావు పూలే మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని మాలి కులానికి చెందిన కుటుంబంలో 1827 ఏప్రిల్ 11న జన్మించారు. ఈయన తండ్రి కూరగాయలు అమ్మేవారు. జ్యోతిరావుకి సంవత్సరం వయసు రాకుండానే తల్లి తనువు చాలించింది. ఆనాడు సమాజంలో బాల్య వివాహాలు సర్వసాధారణంగా జరిగేవి. ముసలివారికి ఇచ్చి పెళ్లి చేయడం వలన చిన్నతనంలోనే మహిళలు వితంతువులు అయ్యేవారు. వీరు మళ్లీ వివాహం చేసుకోవడానికి సమాజం అంగీకరించేది కాదు. మహిళల అభ్యున్నతి కోసం చేసిన కృషికి ఆయనకు మహాత్మా బిరుదు ఇచ్చారు. దీర్ఘకాల జబ్బులతో బాధపడుతూ నిరంతరం సమసమాజ స్థాపన కోసం పరితపించిన మహాత్మా పులే 1890 నవంబర్ 28న కన్నుమూశారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, గోవిందప్ప, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, నారాయణశెట్టి, వెంకటనారాయణ, గోవిందు మొదలగు వారు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో ఫాస్ట్ ఉంటాయి.
ఒక్క అక్షరం కాదు ఆడ. ఒక మంచి.